నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా venkatagiri పోలేరమ్మ గుడి వద్ద నూతన ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేశారు. పట్టణంలోని స్థానిక పోలేరమ్మ గుడి వద్ద శనివారం నూతనంగా రెండు ట్రాన్స్ఫార్మర్లను శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ప్రారంభించారు. ప్రతి ఏటా జరిగే పోలేరమ్మ జాతరలో భాగంగా పోలేరమ్మ గుడి తదితర ప్రాంతాలలో విద్యుత్ అంతరాయాలు లేకుండా ప్రత్యేకంగా ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ విద్యుత్ అధికారులకు సూచించడంతో వారు ఎమ్మెల్యే ఆదేశాల మేరకు యుద్ధ ప్రాతిపదికన పోలేరమ్మ గుడి ప్రాంతంలో రెండు ట్రాన్స్ఫార్మర్లను నూతనంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ పోలేరమ్మ జాతరకు గుడి ప్రాంతంలో ఎటువంటి విద్యుత్ అంతరాయం లేకుండా ఇప్పటి నుంచే చర్యలు చేపట్టడంలో భాగంగా ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేశామన్నారు. అదేవిధంగా పట్టణంలో ఎక్కడా కూడా ఎటువంటి విద్యుత్ అంతరాయాలు లేకుండా మొత్తం 23 ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేయాలని విద్యుత్ అధికారులకు చెప్పడం జరిగిందన్నారు. ఇప్పటి వరకు మొత్తం 7 ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేశామన్నారు. మిగిలిన ట్రాన్స్ఫార్మర్లను కూడా దశల వారీగా జాతరలోపు ఏర్పాటు చేస్తామని విద్యుత్ అధికారులు తెలపడం జరిగిందన్నారు. అంతేకాకుండా రానున్న జాతరలో అన్ని శాఖలతో మాట్లాడి ఎటువంటి ఇబ్బందులు లేకుండా జాతర జరిగేలా చూస్తామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక డిఈ ముని రవిచంద్ర, ఏఈ అశోక్, విద్యుత్ అధికారులతో పాటు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మమాయుచ్చదస్య మిదం కృత్వా ధనమితిర్దేవాः ప్రజాపతేన త్వదేతాన్యన్నో విశ్వజాతాని పరితా బభూవ యత్కామాస్తే దుహమస్తన్నో అస్తు వయగ్గుష్యామపతయోరజేన వైశ్వానరో రశ్మిభిర్మాపునాతు వాత ప్రాణేన శిరోమయో భూః యంత్రరాజదేవతా ప్రీత్యర్థేనాః కర్పూరనీరాజనం దర్శయామి. ప్రజాపతేన త్వదేతాన్యన్నో విశ్వజాతాని పరితా బభూవ యత్కామాస్తే దుహమస్తన్నో అస్తు వయగ్గుష్య గృహ్ణాతు రాజాత్మా వరుణః దేవి దక్షిణే అగ్నయే హిరణ్యः తేనామృతత్వమస్యాः పయోధాత్రే పయోమఖ్యమస్తు పయోగృహీతే కైదంగస్మా అధాత కామః కామాయ కామోధాత కామ ప్రతిగ్రగాపిత కామే దత్తే.
ఓపెన్
ధ్రువంతే రాజా వరుణా ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం సుముహూర్తో హస్తు.
ఇటు తిరగండి, ఇటు వచ్చేసేయండి.
నమస్కారం. టౌన్లో, venkatagiri టౌన్లో మున్సిపాలిటీలో చాలా దగ్గర వోల్టేజ్ తక్కువ ఉండి మరి అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఏసీలు కూడా వేసుకునే వాళ్ళు కూడా ఇబ్బందిగా ఉండింది. అందు మూలంగా నేను తొందరలో poleramma jatra కూడా వస్తాం కాబట్టి అందుకని ఈ ప్రాంతంలో ఈ రెండు ట్రాన్స్ఫార్మర్లు పెట్టి అందరికీ సఫిషియెంట్గా కరెంట్ ఇచ్చే విధంగా ఈ వార్డులో ఉండే వాళ్ళు ఏసీలు వేసుకుని ఉంటే ట్రిప్ అయిపోయేది, అది కూడా లేకుండా ఇక్కడ రెండు ట్రాన్స్ఫార్మర్లు పెట్టడం జరిగింది. ఇంకా ఇప్పుడు venkatagiri టౌన్లో మొత్తం 23 ట్రాన్స్ఫారాలు, అందులో 2 పెట్టారు. ఇంకా 21 ట్రాన్స్ఫారం 7 పెట్టాము.
ఏడు పెట్టాము.
త్వరగా బ్యాలెన్స్ కూడా తొందరగానే బిగిస్తున్నారు. జాతరకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సఫిషియెంట్గా సరిపోయే విధంగా ఏర్పాటు చేస్తారు. ఈ ట్రాన్స్ఫార్మర్ పోలేరమ్మ అమ్మవారి గుడికి అంటే లైటింగ్ అయింది వేస్తారు కాబట్టి ఎలాంటి షార్టేజ్ లేకుండా పోలేరమ్మ గుడికి ఈ ట్రాన్స్ఫార్మర్ బిగించడం జరిగింది.
ఒకసారి చేయట ఇటు చూడన్నా.
భవిష్యత్తులో మనం ఇదే వన్ వే అయిపోయింది.
స్తంభం ఏడేయాలి, ఇంకా అది తీసేస్తున్నాం.
తీసేస్తున్నారు.
ఇది వెయ్యాలా? ఇది వేసా అన్న ఏదో ఇప్పుడు స్తంభం ఎక్కడ వేయాలా? అది కొట్టేయమంటావా? కొట్టలేం కదా. అలాంటప్పుడు ఎట్లా చేస్తావు? ఈ స్తంభం దేనికి అడ్డం లేదు దాన్ని. బాబు నిన్ను తీసేయమన్నాం కదా, మళ్ళా నువ్వు పెట్టుండవు ఏంది?
కొంచెం కొంచెం వెనక్కి జరుపుకోనా,
నీకు ఎన్నిసార్లు చెప్పినా నువ్వు అర్థం కావట్లేదు.
వెనక్కి జరుపు.
మన పర్పస్ వేరే, ఇది
దయ ఉంచి దీని తర్వాత రావాలి నువ్వు, అర్థమైందా? లోపల పెట్టాల.
అదే బండి తిరిగేదానికి ఇబ్బందిగా ఉంది.
ఈ అబ్బాయికి ఎన్నిసార్లు చెప్పినా ఈ స్తంభం తీసేస్తానే ఉండకూడదు. ఇంకా ఆయన ఈ స్తంభం తీసేసామనుకో నీకు అడ్డం ఏముండదు. ఇంకా
మనకు బాగా ఈ అబ్బాయి ఇంక ముందుకు రాడు కదా, వెనక్కే ఉండు.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. గత 15 సంవత్సరాలుగా venkatagiri వస్త్ర ప్రపంచంలో హోల్సేల్ ధరలతో ఎప్పటికప్పుడు సరికొత్త డిజైన్లతో వైవిధ్యం కలిగిన కలెక్షన్స్ తో శుభలగ్నాలకు, పెండ్లి వేడుకలకు, పెట్టుబడి వస్త్రాలకు, వేడుక ఏదైనా వేదిక శ్రీ వెంకటేశ్వర టెక్స్టోరియం. పట్టులోని స్వచ్ఛత ప్రతి పోగులో మీకోసం రూపుదిద్దుకున్న మంగళకరమైన పట్టు వస్త్రాలు. కంచిపట్టు, ఉప్పాడ పట్టు, మంగళగిరి పట్టు, కుప్పడం పట్టు, ధర్మవరం పట్టు, సాముద్రిక పట్టు, venkatagiri పట్టు, హై ఫ్యాన్సీ చీరలు, డిజైన్ వేర్ శారీస్, ప్రసిద్ధిగాంచిన Venkatagiri cotton, batik prints, Bengali cotton, Kota saris, linen saris, silk, chiffon, georgette, ghagras, అన్ని రకాల శారీస్ హోల్సేల్ ధరలలో ఎక్స్క్లూజివ్ గా లభించును. మీ శ్రీ వెంకటేశ్వర టెక్స్టోరియం, venkatagiri.